ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ 23, 24 తేదీల్లో వీరికి ఏం జరగబోతుంది, అలాగే గ్రహాల కదలికల్ని వీరిని ఎలా మార్చగలుగుతుంది, అలాగే ఎలాంటి సంతోషాలు వస్తున్నాయి, అదేవిధంగా వీరికి ఈ 2 రోజుల్లో 3 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. అవేమిటో పూర్తి అంశాలు వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గంట సింబల్ క్లిక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదములు, పుబ్బ 1 2 3 4 పాదములు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. అలాగే ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో 3 శుభవార్తలు వినబోతున్నారు కదా, అవేమిటో తెలుసుకునే ముందు వీరికి మహాయోగం పట్టబోతుంది కాబట్టి అన్ని శుభవార్తలు వస్తున్నాయి. ఈ శుభవార్తలు కేవలం మీ కష్టానికి ఫలితం, దానికి ప్రతిఫలం శుభవార్తలు వినబోతున్నారు. అంతా ఆ దుర్గాదేవి ఆశీస్సులతో మీరు ముందుకు వెళ్తారు. సింహరాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరికి చాలా ధైర్యంగా ఉంటుంది. నలుగురిలో ఒక రాజులా బ్రతుకుతారు. నలుగురికి వెలుగునిస్తారు. ఆ శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశివారు సూర్యకాంతిలా వెలుగుతూ ఉంటారు. నలుగురికి వెలుగును ఇస్తారు. వీరు ఎవ్వరి దగ్గర తగ్గరు, అలాగే ఎవ్వరి కింద పని చేయరు. వీరి స్వభావం ఒక్కొక్కసారి అహంకారంగా కనిపిస్తుంది, కానీ వీరికి అదే అలంకరణ కూడా. నలుగురికి సహాయం చేసే గుణం వీరికి ఉంటుంది. ఏదైనా కష్టం ఉందంటే సహాయం చేయడానికి ముందుగా ఉంటారు. అలాగే మీకు వీలైతే ఈ 2 రోజుల్లో దాన ధర్మాలు ఎక్కువగా చేయండి. దానివల్ల మీకు ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు వ్యాపారం చేయాలనుకునేవారు, కొత్తగా వ్యాపారం పెట్టాలనుకునేవారు ఈ 2 రోజుల్లో చాలా ముఖ్యమైన రోజులు. మీకు అనుకూలమైన సమయం ఉంటుంది కాబట్టి కొత్తగా వ్యాపారం పెట్టేవారు ఈ 2 రోజుల్లో ప్రారంభించండి. అది అంచెలంచెలుగా పెరుగుతుంది. మీ వ్యాపారం ఎక్కడికో తీసుకెళ్తుంది. గతం నుండి వ్యాపారం చేసేవారు ఇప్పుడు కొత్తగా కొత్త ప్రాజెక్టులు, అలాగే కొత్త వినియోగదారులతో వ్యాపారం కొనసాగించడం వల్ల చాలా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం కోసం ప్రయాణం చేసేవారికి దానిలో విజయం సాధిస్తారు. ప్రయాణంలో కొందరు పరిచయం అవుతారు. దానివల్ల మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మొదలు పెట్టడానికి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. విజయం మీదే అవుతుంది. 2 రోజుల్లో వ్యాపారం మొదలుపెట్టిన వారు తర్వాత రోజుల్లో చాలా లాభాలను తెచ్చిపెడుతుంది. అయితే ఏ వ్యాపారమైనా, ఏ రంగంలో వ్యాపారం చేసినా కూడా అది దృఢ సంకల్పంతో మొదలు పెట్టండి. శక్తిని మించిన ప్రయత్నం చేయడం వల్ల అధిక లాభాలు వస్తాయి. ఇలా చేస్తేనే విజయం ఖాయం. వ్యాపారంలో పట్టుదలతో పాటు కృషి కూడా ఉండడం వల్ల విజయం మీదే అవుతుంది. ఆర్థిక విషయానికి వస్తే సింహరాశి వారు ఆర్థిక లావాదేవీలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎవరిని పూర్తిగా నమ్మకండి. ఏదైనా బాండ్ పేపర్ పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి పెట్టుకోండి. అగ్రిమెంట్లు జాగ్రత్తగా చదివి అగ్రిమెంట్లు పెట్టుకోవడం మంచిది. కాబట్టి అప్పు ఈ 2 రోజులు ఇవ్వకండి. ఈ 2 రోజుల్లో ఎవరికీ అప్పు ఇవ్వకండి. ఎందుకంటే అది తిరిగి రావడం చాలా కష్టం. కంటే ఆర్థికంగా మిమ్మల్ని మోసం చేసేవారు మీ చుట్టూ ఉన్నారు. కాబట్టి ఎవరిని నమ్మకుండా పూర్తిగా ఆలోచించి ముందడుగు వేయండి. ఈ 2 రోజుల్లో సింహరాశి వారు కోపాన్ని చాలా తగ్గించుకోవాలి. ఎందుకంటే దానివల్ల చాలామంది శత్రువులు తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎటువంటి కోపతాపాలు లేకుండా కోపం వచ్చినట్లయితే 1కి 4 సార్లు ఆలోచించి ఏదైనా అనవచ్చు. అలాగే చెడు స్నేహాలను కూడా కాస్త దూరంగా పెట్టండి. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ధైర్యాన్ని తగ్గించుకోకండి. ధైర్యం దెబ్బ తినకుండా ఉండండి. ధైర్యమే మీకు విజయం. కాబట్టి కష్టం వచ్చినా నష్టం వచ్చినా ధైర్యంగా ఉండడం వల్ల మీ గుండె బలం పెరుగుతుంది. దానివల్ల ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీరు వెనక్కి తగ్గకుండా ఉంటారు. ఈ 2 రోజుల్లో మీకు అద్భుతమైన సమయం కాబట్టి ఏదైనా సరి అయిన ఆలోచనలతో ఆలోచిస్తే అది పూర్తిగా విజయం పొందుతారు. అలాగే బుధుడు మీకు అనుకూలంగా ఉండడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు యోగం కలిసి వస్తుంది. బుధుడి వల్ల మంచి నిర్ణయాలు తీసుకుంటారు. స్పష్టంగా ఉంటుంది ఏదైనా ఆలోచించినా సరే. బుధుడి వల్ల మీ కెరీర్ విషయానికి వస్తే ఏదైనా గతంలో అడ్డంకి ఉన్నట్లయితే అది ఇప్పుడు తొలగిపోతుంది. అవకాశాలు దూరంగా ఉన్న చోట దగ్గరగా చేస్తుంది. అంటే కర్మక్షేత్రంలో ఒక పెద్ద మలుపు రాబోతుంది. అలాగే ఈ 2 రోజుల్లో అనుకూలమైన సమయం కాబట్టి గొప్ప ఆత్మవిశ్వాసంతో పనిచేసే నిర్దేశించుకున్న లక్ష్యాలను సునాయంగా సాధిస్తారు. అలాగే ప్రతి ప్రదేశంలో మీ మాట విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో హోదా పెరగడం వల్ల నూతన బాధ్యతలను స్వీకరిస్తారు. దృఢ సంకల్పంతో కార్యసిద్ధితో కొన్ని ముఖ్య వ్యవహారాలను విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యులు మిమ్మల్ని చూసి చాలా గర్వపడే స్థాయికి ఎదుగుతారు. ఆరోగ్య విషయానికొస్తే మీకు ఆరోగ్యం సరి అయిన సమయంలో సహకరిస్తుంది. మీరు ఏ కొత్త ప్రాజెక్టు అంగీకరించేటప్పుడు 2 సార్లు ఆలోచించండి. సమయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోండి. ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇలా చేయకపోతే అనేక సమస్యలను పెంచుకోవడమే అవుతుంది. అలాగే మీ జీవిత భాగస్వామిని గురించి ఆలోచించి తనతో కాసేపు సమయం గడపండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈరోజు చదువులో రాణిస్తారు.
గతంలో రాసిన పరీక్షలకు మంచి ఫలితాలు వస్తాయి. ముందున్న పరీక్షలకు కాస్త శ్రద్ధ ఎక్కువగా పెట్టడం వల్ల వీరికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో పెద్ద మార్పులు, కొత్త అవకాశాలు లభిస్తాయి. మార్పులను ఆత్మవిశ్వాసంతో స్వీకరిస్తారు. ప్రేమ విషయానికి వస్తే ఈ రాశి వారిది ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. వృత్తి చాలా కష్టపడతారు కాబట్టి ఏ వృత్తిలో వారైనా అధిక లాభాలు, విజయంతో ఉంటారు. ఆరోగ్య విషయానికి వస్తే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఆర్థిక విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఇబ్బంది ఉండదు. పాజిటివ్గా ఉండండి. ఇక అనేక రంగాలలో విజయం దారి దొరుకుతుంది. ఈ రాశి వారి కెరీర్ విషయానికి వస్తే ఈ 2 రోజుల్లో సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైనది. కొత్త ప్రాజెక్టులు లేదా ప్రమోషన్ల కోసం అనేక అవకాశాలు లభిస్తాయి. నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలను చూపించడానికి సిద్ధంగా ఉండండి. కొత్త పనిని ప్రారంభించడానికి, కొత్త కెరీర్ ప్రణాళికలను రూపుదిద్దుకోవడానికి ఇది సరి అయిన సమయం. ఈ 2 రోజుల్లో సరి అయిన సమయంలో మీ పనులు క్రమబద్ధంగా చేయండి. ఈ 2 రోజుల్లో శ్రమ, అంకిత భావానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పురోగతి విజయానికి చాలా సహాయపడుతుంది. ఆర్థిక లక్ష్యాలను సమీక్షించుకోవడానికి ఇది మంచి సమయం. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టండి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. తెలివైన ఆర్థిక నిర్ణయం తీసుకోండి. ఈ రాశి వారికి ఈ 2 రోజుల్లో సూర్యుడు, కుజుడు, బుధుడు, శుక్రుడు, శని వీరికి అనుకూలంగా ఉన్నాయి.